హలో అండి, నేను Aruna Nandagiri. ఇక మార్నింగు సేవా సదన్ ముందున్నాం. ఇట్లా అందరు సేవలకు వెళ్ళే వాళ్ళందరూ వెళ్తుండ్రు. సేవ అయిపోయిన వాళ్ళు మళ్ళీ సేవా సదన్కి వస్తారు, ఫ్రెష్ అవుతారు, కొత్త వాళ్ళు వెళ్తారు. ఇట్లా ఉంటుంది ఇక అక్కడి వాతావరణం అంతా. ఇక ఇప్పుడు మనం కూడా రెడీ అయ్యి ఇక్కడ కూర్చున్నాం. లోపల అందరు రెడీ అయిన తర్వాత బ్యాచ్ లాగా వెళ్ళిపోతాం. ఇక ముందైతే ఇట్లా ఉంది చాలా. ఇప్పుడైతే టెంపుల్ సైడ్ వెళ్దాం. ఇక టెంపుల్ సైడ్ వెళ్తే ఇక షాపింగ్ అంతా ఇక్కడ ఉంటుంది. ఇది వెంగమాంబ, ఈ గేట్ కనిపించింది కదా, అటు నుండి వెంగమాంబకి వెళ్ళాలి. ఇక షాపింగ్ అంతా ఇక్కడ ఉంటుంది. మనము ఇంటికి వచ్చే ముందు ఒక 2 రోజుల ముందు అట్లా షాపింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక లాకర్ ఇస్తారు, ఆ లాకర్లో మనం ఒక బ్యాగ్ పెట్టుకుంటాం కాబట్టి ఇంకెక్కువ ప్లేస్ ఉంటుంది. అందుకని ఇంటికి వెళ్ళే ముందు ఒక రోజు ముందు షాపింగ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే వెంగమాంబకు లంచ్ చేయడానికి వచ్చినాం. అయితే ఇక్కడ మనకు సేవ ఈరోజైతే వరాహస్వామి టెంపుల్ దగ్గర ఉంది. ఇక వెంగమాంబకి వెళ్ళి భోజనం చేసుకొని మళ్ళీ సేవా సదన్కి వచ్చినాం. ఇక ఎక్కువ షూట్ చేయాలి ఈసారి, ఎందుకంటే మనకు మొబైల్ ఛార్జింగ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మనం అక్కడ ఉన్నప్పుడు పెడతాం కదా అట్లా. ఇక నైట్ అయితే ఇట్లా ఉంది మళ్ళీ వెంగమాంబల. అయితే డ్యూటీ టైంలో మనము అక్కడ సేవ చేసే టైంలో ఇక మళ్ళీ తెల్లవారి ఇట్లా ఉంది. ఎక్కువ షూట్ చేయలే, అందుకని 2-3 రోజులై ఒక 2 రోజులై కలిపి చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచినామంటే మంచిగా అందరం రెడీ అయ్యి మళ్ళీ సేవకి వెళ్ళిపోవడం, తర్వాత మళ్ళీ వచ్చి కొంచెంసేపు రెస్ట్ తీసుకోవడం, వెంగమాంబకి వెళ్ళడం, తర్వాత గుడి దగ్గరికి వెళ్ళి కొంచెంసేపు కూర్చోవడం, సేవలు అయిపోతే ఇట్లా ఉంటుంది. ఇక్కడ ఇక టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక ఫ్రెండ్ అయితే కలర్ డ్రెస్లు ఉంది కదా, వాళ్ళకు ఒక టైమింగ్స్ మాకు ఒక టైమింగ్స్ ఉన్నాయి. అందుకని ఇక తను డ్రెస్ కోడ్లో లేదు. ఇక మొత్తానికి ఇక్కడ టీ తాగడానికి కూడా కొంచెం ముందుకెళ్ళి అక్కడ జింజర్ టీ ఉంటుంది, అది తాగి రావడానికి కూడా అటు వెళ్తాం. ఇక మొత్తానికి ఇట్లా సేవా సదన్ కూడా చూపించాలని అయితే చూపిస్తున్నా. ముందు రకరకాల మొక్కలు, పూల మొక్కలు చాలా ఉన్నాయి. ఈసారి అయితే నడవడం ఎక్కువ అలవాటు తప్పినట్టు అయింది నాకు, బాగా నడకతోటే ఇబ్బంది అయింది.
ఇక అట్లా అయ్యేసరికి మనం అక్కడ సేవ చేసి ఇంటికి వచ్చినామంటే మళ్ళీ రెస్ట్ తీసుకున్నాడు అన్నట్టు అయిపోయింది. అందుకని ఎక్కువ షూట్ చేయలే. పోయినసారి చాలా షూట్ చేసిన, ఈసారి అయితే అట్లా. ఇక ఇప్పుడైతే మనం ఇక్కడ కాజు కటింగ్ సేవ ఉంది, అక్కడికి వెళ్తున్నాం. వెంకటేశ్వర స్వామి వారి పల్లకి సేవ ముందు 2 ఏనుగులు తిరుగుతాయి కదా, ఇక దానిలో ఒకటి ఇక్కడ ఉంది. అందరు ఆశీర్వాదం తీసుకుంటుండ్రు. ఇక మనం టెంపుల్ సైడ్ వెళ్తున్నాం. వీళ్ళందరూ మా గ్రూప్ వాళ్ళే ముందు వెళ్తుండ్రు. ఇక్కడైతే పూలు చాలా మంచిగా అనిపిస్తాయి. కానీ ఈ తిరుపతి తిరుమల రెండు ప్లేస్లలో పూలన్నీ కూడా వెంకటేశ్వర స్వామి వారికి అంకితమట. దానికి కూడా ఒక చరిత్ర ఒక ఉంది, స్టోరీ. అయితే అంటే ఆ పూల స్మెల్ మనం వేరే వాళ్ళు తీసుకోవద్దా అని దాని అర్థమట. అందుకని అక్కడ ఉన్న ప్రతి పువ్వు కూడా వెంకటేశ్వర స్వామి వారికి చెందాలని అంటారు. అందుకే ఎవరు పెట్టుకోవద్దని అంటారు. మొత్తానికి మనం అటు వెళ్తున్నాం టెంపుల్ సైడు. ఇదంతా టెంపుల్ సైడ్ వెళ్తున్నాం. మనం గుడికి ఎదురుగా నిల్చొని సూర్యుని తూర్పుకు తిరిగినట్టయితే ఎడమదిక్కేమో వెంగమాంబ సేవ సదన్ ఉంటాయి, కుడిదిక్కేమో సుపదం, తర్వాత హాతీరాం బాబా మఠ్ ఇవి ఉంటాయి. ఇక కొంచెం కొన్ని రోజులు చూస్తే అర్థమవుతుంది. ఇక మా పని టెంపుల్ దగ్గరికి సేవ ఉన్నప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళడం, సేవ అయిపోయిన తర్వాత మళ్ళీ వీలైతే వేంగమాంబల భోజనం చేసుకొని రావడం, ఇక ఇట్లా జరుగుతుంది. అయితే మనం అక్కడ సేవ చేసే టైంలో చాలా సార్లు మనకు మొబైలు అలో ఉండదు. ఒక్కొక్కసారి ఇంకెప్పుడు వీలైనప్పుడు ఇప్పుడు అయితే మనం అటు ఉట్టిగా వెళ్ళాం కదా, మళ్ళీ అటు వెళుతున్నాం అంటేనే సేవలు ఉంటేనే వెళ్తాం కాబట్టి అట్లా కూడా చాలా తక్కువ షూట్ చేసిన. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది వరాహ గెస్ట్ హౌస్. ఇక్కడనే మనకు బ్రేక్ఫాస్ట్లు అన్నీ ఈ ఏరియాలో దొరుకుతాయి. షాపింగ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ఇదే ఏరియాలో ఉంటుంది. ఇక టెంపుల్కు దగ్గర అయితే జనరల్గా వెహికల్లో పోయిన వాళ్ళు ఎవరైనా వరాహ గెస్ట్ హౌస్ తీసుకుంటే పార్కింగ్ కూడా దగ్గర ఉంటుంది. టెంపుల్ల నుండి దర్శనం కాగానే లెఫ్ట్కు తిరిగితే వరాహ గెస్ట్ హౌస్ వస్తుంది. వరాహస్వామి టెంపుల్ కూడా ఇటే ఉంటుంది. ఇక కొంచెం ఏజ్డ్ పీపుల్కు వెహికల్ ఎక్కాలంటే వరాహ అది పార్కింగ్ దగ్గర నుండి అయితే వెహికల్స్ ఈజీగా వెళ్ళిపోవచ్చు. అట్లా మనకు చాలామంది కన్ఫ్యూజన్లు ఉన్న వాళ్ళు మనకి ఎదురవుతూ ఉంటారు. సేవ డ్రెస్లా ఉన్నామంటే వాళ్ళు అడిగిన దానికి ఆన్సర్ రావాల్సిందే మనకు, అట్లా ఉంటుంది పరిస్థితి. ఇక చూడండి, మనకు ఈ తిరునామాల సేవ ఈసారి కొత్తగా ప్రవేశపెట్టిండ్రు. ఇక మార్నింగు మేము ఐదుగురం చేస్తాం.
ఇది హయగ్రీవ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ అంటే చిన్న పిల్లలకి ఇక్కడ కంకణధారణ కూడా చేస్తారు. అంటే విద్యకు సంబంధించి మనం హయగ్రీవ స్వామిని ప్రార్థిస్తే చాలా బాగుంటుంది అంటారు. మీరు వచ్చినప్పుడు వరాహస్వామి టెంపుల్ ఇక్కడ ఉంటుంది. రాగానే ఇక్కడ హయగ్రీవ స్వామి టెంపుల్ ఉంటుంది, ఇది కూడా దర్శనం చేసుకోండి. తర్వాత మెయిన్ టెంపుల్ అక్కడ ఉంటుంది, మెయిన్ టెంపుల్ కూడా వెళ్ళచ్చు. మన సేవ ఇక్కడ ఉంది కాబట్టి ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం.
ఇంకా ఇప్పుడైతే ఆ నామాలు పెట్టేటి మూడు ఉన్నాయి మన దగ్గర సెట్లు, ముగ్గురు పెడుతుండ్రు. ఇక ఇద్దరం ఎదురుగానే టెంపుల్ ఉంది కాబట్టి స్వామివారి దర్శనానికి వచ్చినాం. ఇక్కడైతే పూలు మనం కొని ఆ స్వామివారికి పెట్టడానికి అక్కడ ఒక బుట్ట పెడతారు, అందులో అందరు వేస్తే ఇక అవి స్వామివారికి అలంకరిస్తారు. అందుకని అక్కడ పూలు అక్కడ పెట్టి మళ్ళీ సేవకి టచ్ చేసిన నేను.
అది ఇంతకుముందు అయితే మనకు ఇక్కడ వేరే వాళ్ళు తిరునామాలు పెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు ఉండరు కదా, అట్లా కాకుండా శ్రీవారి సేవలో భాగంగా సేవకులే మరి తిరునామాలు పెట్టడం ఇక ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరమే స్టార్ట్ చేసారు. అయితే అట్లా ఈసారే లేదు లేదు ఈసారే కొత్తగా సేవలు ఇట్లాంటివి స్టార్ట్ చేసిండ్రు. చాలా మంది భక్తులు వస్తుండ్రు. ఇక భక్తులకు తిరునామాలు పెట్టి మరి మనం సేవ వారిని అలంకరిస్తారు.
మళ్ళీ ప్రసాదం తీసుకొచ్చి.
నేను అక్కడికి వచ్చిండ్రు కదా, ఇంట్లోనే ఉంటారు అన్నట్టు వీళ్ళు. అలంకరణ అయినాక చూద్దామని వెయిట్ చేస్తున్నా. మీరు పెడుతుండ్రు కదా ఈ లోపల నేను ఇక్కడ
చూడండి, ఇక్కడ టెంపుల్ మూల మీదనే ఇట్లాంటివన్నీ ముడుపులు మనం హుండీలు వేయటానికి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అంటే వివాహం కాని వాళ్ళకు ఇట్లా పుస్తే మట్టలు వేయడం, తర్వాత వడ్డీ కాసులు వేయడం, ఇంకా ఏదన్నా పదవి కోసం అయితే కుర్చీలు వేయడం, ఫారిన్ వెళ్ళాలనుకుంటే విమానం బొమ్మ వేయడం, ఇట్లాంటి ఉద్యోగం అంటే ఒక రకము, ఇట్లా ఆరోగ్యం అంటే ఒక రకము, ఇట్లా అన్ని రకరకాల ముడుపులు అక్కడ ఒక్కొక్క మూల మీద పెట్టుకొని ఉంటారు. ఇక్కడ వెంగమాంబకి వెళ్ళే మూల మీద పెట్టుకొని ఉంటారు. తర్వాత హయగ్రీవ స్వామి టెంపుల్ పక్కకి గేట్ ఉంటుంది, అక్కడ కూడా ఉంటారు. ఇక మనం టెంపుల్ దర్శనము ఉంది అనుకుంటే భోజనం చేసి రాగానన్నా లేకుంటే ఇక అటు ఆ ఏరియాలో తీసుకోవచ్చు. తర్వాత క్యూ లైన్ల దగ్గర కూడా అమ్ముతూ ఉంటారు. ఇక మనకు ఎక్కడ వస్తుంటే అక్కడ కొని మనం పర్సులో పెట్టుకున్నామంటే టెంపుల్కి వెళ్ళినప్పుడు హుండీలు వేయాలి. హుండీ మన గోత్రనామాలు మనసులో అనుకొని వేస్తే చాలా మంచిది అంటారు, రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది అంటారు.